అందరికీ జైభీం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మన స్టేట్ ప్రెసిడెంట్ గాలి వినోద్ కుమార్ గారికి కంగ్రాట్స్ చెప్తున్నా. ఎందుకంటే ఆగస్ట్ సెవెంటీన్త్కి మన పార్టీ లాంచ్ అయిపోయినాక, పార్టీ ఇక్కడ ఆర్పిఐ పార్టీ ఇక్కడ లాంచ్ అయిపోయినాక ఇంకా ఒక నెల కాలేదు, నెల కాకముందే ఇంకా పదిహేను ఇంకా నైన్టీన్త్ రాలేదు. సో దాని ముందుగానే మనకు ఈ టెన్ స్టే టెన్ డిస్టిక్ ప్రెసిడెంట్లు అయిపోయినారు, ఇప్పుడు దాకా కమిటీస్ అయిపోయినారు. I was congrats. ఇంకొకటి పెద్ద కంగ్రాచులేషన్ పి రాజేందర్ గారికి, ఇక్కడ జనగాం డిస్టిక్కి ప్రెసిడెంట్ ఇచ్చిన గారికి very very congrats to you. అందరికంట నాకు చాలా ఖుషీగా చెప్పాలని ఉన్నది ఇవాళ కి ఇవాళ అడ్వకేట్ చంద్రకళ మేడం, మన ప్రెసిడెంట్ గారు సత్యమణి గారు, నేను ఉన్నాను నేను ఉన్నాను రిటైర్ అయినాక, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాక, ఈ పార్టీ కోసం రిటైర్మెంట్ తీసుకొని నేను ఉన్నాను అని ఎంకగట్టి ఇవాళ మాతోని కూడా నేను మీటింగ్లు వస్తా అని చెప్పి చాలా చాలా ధన్యవాదాలు మేడం గారు. ఇది ఎవ్రీ నేను ఎవ్రీ లేడీస్కి ఇది ఆ లీడర్స్ ఉన్న వాళ్ళకి నేను ఇదే ఒక రిక్వెస్ట్ చేస్తా, ఈసొంటి ఎగ్జాంపుల్ మనకు ఉండాలా. మన రాష్ట్ర అధ్యక్షుడు మేడం అట్లా ఉన్నారని very very thank you once of all thank you to madam గారు. ఇది చాలా ఇన్స్పైరింగ్ ఉంటుంది, ఈ ప్రెసిడెంట్కి చేయనీకి ఉంటుంది. మీరు ఇద్దరు పిల్లలు ఉండి కూడా మీరు సార్కి ఇట్లా డే అండ్ నైట్ చేసి మేము ఆ, తిరుగుతున్నాం. చాలా చాలా congrats madam once of all. నేను ఇంకా సార్ అయితే మొత్తం చెప్పిండ్రు, కమిటీస్ అంతా అయిపోయింది. విత్ ఇన్ సిక్స్ మంత్స్లో మేము ఒక స్టేజ్లో తీసుకొచ్చే స్థితిలో ఉన్నారు. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్న ఆల్ స్మాల్ పార్టీస్, ఏ పార్టీస్ బహుజన్ అలా బహుజన్ పార్టీస్ ఉన్నది సార్ది నైన్టీన్త్కి బర్త్డే, ఆ బర్త్డే సందర్భంగా మేమందరము అన్ని పార్టీస్కి ఒక తాటి కింద ఒక బ్యానర్ కింద తీసుకొస్తున్నాం. I request every parties, చిన్న పెద్ద parties, Bahujan parties, you please join on his birthday and good wishes ఇవ్వాలా. Are alliance మనము తెలంగాణ గడ్డ మీదకి వెళ్ళి అలయన్స్ చేయాలా. ఆల్రెడీ నేషనల్ గడ్డ మీద అశోక్ మన భగవాన్ గవై గారు థర్టీ టూ పార్టీస్కి ఒక అలయన్స్ తీసుకొచ్చినాం. మా మేము కూడా ఇక్కడికి వెళ్ళి కృషి చేసుకొని సార్ ఇక వారంకి వెళ్ళి కృషి చేసుకొని ఒక వన్ నైన్టీన్త్కి ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని అందరూ చేస్తున్నారు, అవి చేస్తున్నారని ధన్యవాదాలు. Thank you.
Janagama జిల్లా Republican Party of India Bhimrao Ambedkar యొక్క ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులకి అలాగే ఇక్కడ కార్యకర్తలకి జై భీమ్ తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యంగా ఈనాటి సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము రానున్న లోకల్ బాడీ ఎన్నికల్లో జనగామ జిల్లాలోని లోకల్ బాడీ సర్పంచీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ పోటీ చేయడానికి కొత్త పార్టీ ముప్పై మూడు జిల్లాల్లో సమాయత్తమవుతుంది. ఆ ముప్పై మూడు జిల్లాల్లో భాగంలో భాగంగా పర్యటనలో భాగంగా ఇవాళ జనగామ జిల్లా కూడా రావడం జరిగింది. ముఖ్యంగా మన రాజేందర్ గారు నాయకత్వంలో ఈరోజు జనగామలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం. జనగామ ఒక నాటి కిల్లా, కమ్యూనిస్టు కోట, కంచుకోట. ఒకప్పుడు కమ్యూనిస్టులకు కంచుకోట అయిన జనగామ జిల్లా ఇవాళ కమ్యూనిస్టులు కనుమరుగైపోయారు. ఇవాళ మిగతా సాంప్రదాయ పార్టీలు నాయకత్వం చేస్తున్నాయి. ఇక్కడ గతంలో తెలుగుదేశం, తర్వాత టీఆర్ఎస్, అంతకంటే ముందు కాంగ్రెసు, వీళ్ళంతా కూడా అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు మాత్రమే ఇలా ఇక్కడ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మధ్యలో జనగామలో ఒక కాపు నాయకుడు, సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ కాపు నాయకుడు, మాజీ పిసిసి ప్రెసిడెంట్ పొన్నా లక్ష్మయ్య, మాజీ మంత్రి గారు కూడా ఇక్కడ పనిచేసినప్పటికీ దళితుల జీవితంలో మార్పు అయితే ఏమీ రాలేదు. సో దళితులు అనేవాళ్ళు ఇప్పటివరకు ఎమ్మెల్యే అయిన దాఖలాలు లేవు. సో దళితులు ఇవాళ నాయకత్వం చేయకపోవడానికి కారణం ఏంటంటే సరి అయిన ప్లాట్ఫామ్ వాళ్ళకు అందించడంలో ఇవాళ వైఫల్యం చెందాయి పార్టీలు. కాబట్టి ఈరోజు జనగామ జిల్లాకు, ముఖ్యంగా జనగామ ఎమ్మెల్యే అభ్యర్థిగా రానున్న రోజుల్లో మేము రాజేందర్ని ఎక్కడికి వెళ్ళి పోటీలో నిలపాలనుకుంటున్నాం. అలాగే ఇక్కడికి వెళ్ళి కౌన్సిలర్లను ఇవాళ మా సిస్టర్ ఆమె టీఆర్ఎస్ పార్టీ నుండి ఇవాళ మన పార్టీలోకి రావడానికి సిద్ధమవుతుంది. ఆమెను మరియను కూడా రానున్న రోజుల్లో మేము మా పార్టీ అభ్యర్థిగా, కార్పొరేటర్ అభ్యర్థిగా నిలబెడతాం. అంతేకాకుండా ఇవాళ లోకల్ బాడీ ఎన్నికలు చుట్టుపక్కల జనగామ జిల్లాలో చుట్టుపక్కల గ్రామాలలో, నేను ఎందుకంటే ఇక్కడే మద్దూరు మండలంలో పనిచేయడం జరిగింది ఏడేళ్ళు, నాకు తెలుసు జనగామలో ఈ దళితులు, ఎస్సీ ఎస్టీల యొక్క చైతన్యం తెలుసు. బట్ చైతన్యమైన దళితులు ఉన్నప్పటికీ వాళ్ళకు నాయకత్వం లేకపోవడం వల్ల, వాళ్ళకు సరి అయిన పార్టీ నాయకత్వాన్ని అందించకపోవడం వల్ల ఇవాళ వాళ్ళు ఎవరు కూడా ఒక సమర్థత గల లీడర్లుగా ఎదగలేకపోయారు. ఎవరన్నా ఎదిగితే ఆ ఎదిగిన వాళ్ళని వెన్నుపోటు పొడిచే విధంగా వాళ్ళకు వాళ్ళకు మధ్యలోనే, దళితుల మధ్యలో చిచ్చుపోటు పెట్టి ఇవాళ ఒక్క దళిత లీడర్ కూడా ఎదగకుండా చేసిన చరిత్ర ఇవాళ జనగామలో కనపడుతుంది. మీకు రెడ్లు లేదా అంటే గతంలో కాపైనా వాళ్ళు మాత్రమే ఎమ్మెల్యేలు అయిన తప్ప ఒక్క బీసీని నాకు తెలిసి ఒక మోస్ట్ బ్యాక్వర్డ్ బీసీ కానీ ఎస్సీ కానీ ఇక్కడ ఎమ్మెల్యే అయిన చరిత్ర కనపడలేదు. కారణం మెజారిటీ ఇరవై ఐదు శాతం జనాభా ఉన్న దళితులు ఎందుకు ఎమ్మెల్యేలు కాలేకపోతున్నారు?
ఇవాళ కాపు సామాజిక వర్గం తీసుకున్నా సరే ఎంత ఉంటుంది పర్సంటేజ్? కాపు సామాజిక వర్గం కూడా చాలా తక్కువ పర్సంటేజ్ ఈ జనగామ జిల్లాలో ఉంటారు. దళితులు ఎక్కువ పర్సంటేజ్లో ఉంటారు ఇక్కడ. కానీ దళితులు ఎవరు ఒక్కరు ఎమ్మెల్యే కానిచ్చే పరిస్థితి లేదు, ఒక్కరిని కార్పొరేటర్ కానిచ్చే పరిస్థితి లేదు, జనరల్లో ఒకరిని కూడా నాయకత్వ స్థానంలోకి రాణించే పరిస్థితి ఇక్కడ లేదు. ఎందుకు లేదంటే మాకంటూ సొంత పార్టీ లేకపోవడం వల్ల కాంగ్రెస్లో అగ్రవర్ణాల పార్టీ అయిన కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, కమ్యూనిస్టులు వీళ్ళంతా కూడా అగ్రవర్ణాల పార్టీలు కాబట్టి ఆ పార్టీలు వాళ్ళకే అవకాశాలు ఇస్తాయి కాబట్టి ఇక్కడ దళితులకు నాయకత్వం ఎదగలేదు. సో అందుకే కమ్యూనిస్టుల కంచుకోట కూడా అది అగ్రవర్ణాల చేతుల్లో ఉండే, వాళ్ళే రెడ్లే అయినరు అందులో కూడా. అది సిపిఎం సిపిఐ నుండి అనుకుంటా, సిపిఐ సిపిఎం నుండి రెడ్డి మాత్రమే ఎమ్మెల్యే కాగలిగాడు. అంటే అర్థమైంది, కమ్యూనిస్టులు అయినా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా ఆధిపత్య దోపిడీ కులాలకు నాయకత్వం వహిస్తున్న పార్టీలే వాళ్ళకే అవకాశాలు కల్పిస్తున్నాయి. కానీ rpi జనరల్ సీటులో ఈసారి ఒక దళితుడైన రాజేందర్ను మేము ఎమ్మెల్యేగా నిలబెట్టాలనుకుంటున్నాం. తప్పకుండా రానున్న రోజుల్లో దళితులకు దీన్ని కంచుకోటగా మారుస్తాం. ఇవాళ జనగామ అంటే మళ్ళీ దళితులే రేపు నాయకత్వం చేసే స్థితికి rpi వాళ్ళకి ఆ నాయకత్వాన్ని అందించడానికి సిద్ధంగా ఉంది. ఇవాళ దళితులతో పాటు దళితుల్లో ఉన్న మగవాళ్ళతో పాటు ఆడవాళ్ళకు కూడా అవకాశాలు కల్పించే విధంగా ఇవాళ సిద్ధమవుతాం. రానున్న కార్పొరేట్ అంటే మున్సిపల్ ఎన్నికల్లో కావచ్చు, ఇప్పుడు జా రానున్న సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, అలాగే మళ్ళీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, ఎమ్మెల్యే ఎన్నికలు కావచ్చు, రానున్న రోజుల్లో ఎంపీ ఎన్నికలు కావచ్చు, ఏ ప్రతి ఎన్నికల్ని ఆయుధంగా వాడుకుంటాం. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ప్రతి ఎన్నికలను, ఉప ఎన్నికలను కూడా ఆయుధంగా వాడుకుంటుంది. రేపు రానున్న రోజుల్లో కడియం శ్రీహరి రాజీనామా చేసే అవకాశం ఉంది. ఆ రాజీనామా కడియం శ్రీహరి రాజీనామా చేసే ఆ ప్రాంతంలో కూడా గణపూర్లో మేడం చంద్రకళను హైకోర్టు న్యాయవాదిని నిలబెట్టాలని చెప్పేసి మా పార్టీ భావిస్తున్నది. తప్పకుండా ఇవాళ ఒక బలమైన శక్తిగా, రాజకీయ శక్తిగా అవతరించడానికి మేము రానున్న రోజుల్లో కీలక శక్తిగా మారడానికి మేము ప్రయత్నం చేస్తాం. నాలుగో రాజకీయ శక్తిగా త్వరలోనే, అతి త్వరలోనే, నేను బాధ్యతలు తీసుకుని ఇంకా నెల రోజులు కూడా కాలేదు, ఆగస్టు పదిహేడుకు బాధ్యతలు తీసుకున్నాను. ఇప్పుడు సెప్టెంబర్ పదిహేడు వస్తే ఒక నెల అవుతుంది. ఇప్పటికే తొమ్మిది జిల్లాల కమిటీలు వేయడం జరిగింది, ఇది పదో జిల్లా. అలాగే స్టేట్ కమిటీ వేయడం జరిగింది. అలాగే బుద్ధిస్ట్ కమిటీ, క్రిస్టియన్ కమిటీ, ముస్లింల కమిటీలు వేయడం జరిగింది, వాళ్ళ వింగులు వేయడం జరిగింది, మహిళా వింగులను ఇన్ఛార్జ్లు వేయడం జరిగింది రాష్ట్ర స్థాయిలో.
అలాగే ఇవాళ రానున్న రోజుల్లో అతి త్వరలోనే విద్యార్థి సంఘాలని, మా పార్టీ అనుబంధ విద్యార్థి సంఘాలు, మా పార్టీ అనుబంధ కార్మిక సంఘాలు, మా పార్టీ అనుబంధ కర్షక సంఘాలు, ఇట్లా అన్ని విభాగాలను విస్తరించే దానిలో భాగంగా ఇవాళ పార్టీ కృషి చేస్తున్నది. ఇంకొకటి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, మా పార్టీ స్వయంగా మా కార్యకర్తలకి వాళ్ళ ఆర్థికంగా ఎదగడానికి ఇవాళ ప్రయోగాత్మకంగా ఒక వెయ్యి మందికి మేము టీ అండ్ స్నాక్స్ షాపులు ఓపెన్ చేయించబోతున్నాం. ఏ పార్టీ ఇంతవరకు చరిత్రలో చేయలేదు. ఏ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, పార్టీలే స్వయంగా ఉపాధి అవకాశాలు కల్పించిన చరిత్ర లేదు. బట్ మేము చేయబోతున్నాము. మా పార్టీ కార్యకర్తలకి స్వయంగా అభివృద్ధి చెందడానికి, వాళ్ళు నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు కల్పించే ప్రయత్నము అతి త్వరలోనే మేము ఆ కార్యాచరణ తీసుకోబోతున్నాం. జనవరి నుండి ఆ కార్యాచరణ మొదలవుతుంది. ఈలోపు అయితే టీ అండ్ స్నాక్స్ సంబంధించిన ఒక కార్యాచరణ అయితే మొదలైంది. ఈ సెప్ట సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖును మన భగవాన్ గవాయ్ గారు మల్టీ మిలియనేరు, ఆయన వివిధ దేశాల్లో ఒక దళిత ఎంప్లాయ్ దళిత మిలియనేర్గా ఎదిగి తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు, తర్వాత ఎవరైతే ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా మారుతున్న వాళ్ళంతా కూడా ఆ కార్యాచరణలో భాగస్వామ్యం చేసుకోబోతున్నారు. సో ఈ రకంగా నెల రోజులు కాకముందే కూడా rpi తన ప్రభంజనాన్ని సృష్టించబోతున్నది. ఇంకా రానున్న ఆరు నెలల్లో ఖచ్చితంగా తెలంగాణలో ఒక ప్రబల శక్తిగా rpi మారబోతుంది, దాంట్లో డౌటే లేదు. rpiని ఇవాళ ఎంత దాన్ని తగ్గించాలని లేదంటే ఇంకేదో చేయాలని చెప్పేసి ఎవరు కుట్రలు చేసినా అది ఆగదు. అది బాబాసాహెబ్ అంబేద్కర్ స్వయంగా పెట్టిన పార్టీ, ఆయన చెమటతో ఆయన మేధస్సుతో ఇవాళ రూపుదిద్దుకున్న పార్టీ, ఆయన వారసత్వం, ఆయన వారసుడైన మన యశ్వంత్ అంబేద్కర్ గారు సొంత మనవడు, ఆయన మనవని జాతీయ అధ్యక్షుని నేతృత్వంలో ఆ పార్టీ ఇవాళ ఏర్పడ్డది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఆ పార్టీ రిజిస్ట్రేషన్ అయి ఉన్నది. కాబట్టి ఇవాళ మొత్తం అతి తక్కువలోనే అతి తక్కువ సమయంలోనే దేశంలో అన్ని రాష్ట్రాల్లో విస్తరిస్తున్నది ఆ పార్టీ. ఇప్పటికే పది రాష్ట్రాల్లో పది పన్నెండు రాష్ట్రాల్లో రాష్ట్ర కమిటీలు కూడా ఏర్పడ్డాయి. త్వరలోనే హైదరాబాద్లో జాతీయ నేషనల్ ఎగ్జిక్యూటివ్ కూడా ఏర్పాటు చేయడానికి మా ఏపీ తెలంగాణ ఇన్ఛార్జి మేజర్ చంద్రకాంత్ గారు చాలా కృషి చేస్తున్నారు. వీరి నాయకత్వంలో, వీరి ప్రోద్బలంతోనే నేను ఇవాళ రాష్ట్ర అధ్యక్షునిగా ఇవాళ మీ ముందు ఉన్నాను. Because మా మేజర్ చంద్రకాంత్ యొక్క కృషి పార్టీ ఇక్కడ స్థాపనలో ఈయన వ్యవస్థాపకులో one of the major pillar major Chandrakant గారు. వారి సందర్భంగా ఈ కార్యకర్తలను, ముఖ్య కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. పార్టీలే స్వయంగా ఉపాధి అవకాశాలు కల్పించిన చరిత్ర లేదు.
బట్ మేము చేయబోతున్నాము మా పార్టీ కార్యకర్తలకి స్వయంగా అభివృద్ధి చెందడానికి, వాళ్ళు నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు కల్పించే ప్రయత్నము అతి త్వరలోనే మేము ఆ కార్యాచరణ తీసుకోబోతున్నాం. జనవరి నుండి ఆ కార్యాచరణ మొదలవుతుంది. ఈలోపు అయితే టీ అండ్ స్నాక్స్ సంబంధించిన ఒక కార్యాచరణ అయితే మొదలైంది. ఈ సెప్ట సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖులో మన భగవాన్ గవాయ్ గారు మల్టీ మిలియనేరు, ఆయన వివిధ దేశాల్లో ఒక దళిత ఎంప్లాయ్ దళిత మిలియనేర్గా ఎదిగాడు. ఆయన నాయకత్వంలో ఇలా తెలంగాణలో కూడా పెద్ద ఎత్తున స్వయం పథకాలు, ఉపాధి పథకాలను కూడా ప్రవేశపెట్టబోతున్నాం పార్టీ. అంతేకాకుండా ప్రతి రేపు పంతొమ్మిది తారీఖు రోజు మొత్తం ఇక్కడ బహుజన కాన్సెప్ట్తో పనిచేస్తున్న అన్ని పార్టీలను ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకురాబోతున్నది. ఆ ప్లాట్ఫాము ఏంటంటే ప్రధానంగా మూడు, ఒకటి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయంగా నాలుగో శక్తిగా రాజకీయ శక్తి బహుజన పార్టీలను అన్ని ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి భారతీయ బహుజన్ అలయన్స్ పేరు మీద దేశంలో యూపీఏ, ఎన్డీఏకు ప్రత్యామ్నాయంగా ఎట్లయితే పెడుతున్నామో అట్లాగే తెలంగాణలో కూడా ఒక ప్రత్యామ్నాయ ప్లాట్ఫామ్ను తయారు చేయడానికి ఈ నెల పంతొమ్మిదిన కార్యాచరణ రూపొందించాము. పంతొమ్మిదిలో జ భగవాన్ గవాయ్ గారు ముఖ్య అతిథిగా వస్తున్నాడు అని ఈవెన్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు, తర్వాత ఎవరైతే ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా మారుతున్న వాళ్ళంతా కూడా ఆ కార్యాచరణలో భాగస్వామ్యం చేసుకోబోతున్నారు. సో ఈ రకంగా నెల రోజులు కాకముందే కూడా rpi తన ప్రభంజనాన్ని సృష్టించబోతున్నది. ఇంకా రానున్న ఆరు నెలల్లో ఖచ్చితంగా తెలంగాణలో ఒక ప్రబల శక్తిగా rpi మారబోతుంది, దాంట్లో డౌటే లేదు. rpiని ఇవాళ ఎంత దాన్ని తగ్గించాలని లేదంటే ఇంకేదో చేయాలని చెప్పేసి ఎవరు కుట్రలు చేసినా అది ఆగదు. అది బాబాసాహెబ్ అంబేద్కర్ స్వయంగా పెట్టిన పార్టీ, ఆయన చెమటతో ఆయన మేధస్సుతో ఇవాళ రూపుదిద్దుకున్న పార్టీ, ఆయన వారసత్వం, ఆయన వారసుడైన మన యశ్వంత్ అంబేద్కర్ గారు సొంత మనవడు, ఆయన మనవని జాతీయ అధ్యక్షుని నేతృత్వంలో ఆ పార్టీ ఇవాళ ఏర్పడ్డది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఆ పార్టీ రిజిస్ట్రేషన్ అయి ఉన్నది. కాబట్టి ఇవాళ మొత్తం అతి తక్కువలోనే అతి తక్కువ సమయంలోనే దేశంలో అన్ని రాష్ట్రాల్లో విస్తరిస్తున్నది ఆ పార్టీ. ఇప్పటికే పది రాష్ట్రాల్లో పది పన్నెండు రాష్ట్రాల్లో రాష్ట్ర కమిటీలు కూడా ఏర్పడ్డాయి. త్వరలోనే హైదరాబాద్లో జాతీయ నేషనల్ ఎగ్జిక్యూటివ్ కూడా ఏర్పాటు చేయడానికి మా ఏపీ తెలంగాణ ఇన్ఛార్జి మేజర్ చంద్రకాంత్ గారు చాలా కృషి చేస్తున్నారు. వీరి నాయకత్వంలో, వీరి ప్రోద్బలంతోనే నేను ఇవాళ రాష్ట్ర అధ్యక్షునిగా ఇవాళ మీ ముందు ఉన్నాను. Because మా మేజర్ చంద్రకాంత్ యొక్క కృషి మా పార్టీ ఇక్కడ స్థాపనలో ఈయన వ్యవస్థాపకులో one of the major pillar Major Chandrakant గారు. వారి సందర్భంగా ఈ కార్యకర్తలను, ముఖ్య కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరు అధ్యక్షులుగా అయిండ్రు. ఈ జిల్లా సమస్యలేంటి, ఈ జిల్లాలో ఆయన పార్టీని ఎట్లా ముందుకు తీసుకెళ్తారనే విషయంలో వారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము. రాజేంద్ర గారు కూర్చొని మాట్లాడు.
జేబు.
rpi Telangana జిల్లాలో నూతనంగా తెలంగాణ జిల్లాలో నూతనంగా రాష్ట్ర ప్రెసిడెంట్ అయినటువంటి గాలి వినోద్ కుమార్ సార్ గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, అట్లాగే చంద్ మేజర్ చంద్రకాంత్ గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, A P and Telangana incharge గారికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, నన్ను ఈ జనగామ జిల్లా ప్రాతినిధ్యంలో ప్రాతినిధ్యాన్ని వహించడానికి ఎన్నుకున్నందుకు, నిలబెట్టినందుకు, పేరు ఖరారు చేసినందుకు చాలా thanks తెలియజేస్తూ ఉన్నాను.
A P Telangana incharge sir,
ఇక ఈ రాజకీయంగా మనము బహుజన బహుజనులు ముందుకు వెళ్ళాలి అని అంటే ముఖ్యమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి. మనం చెప్పుకోవాలంటే రెండు మూడు గంటల సమయం పడుతుంది. కానీ మనము అమూల్యమైనటువంటి ఈ సమయంలో ఒక ఐదు నిమిషాల్లో నేను చెప్పి ముగిస్తాను. ముఖ్యంగా అందరూ అనుకునేది ఏంటి అని అంటే ఈ పార్టీ ఉత్తరప్రదేశ్ అని, ఈ పార్టీ దక్షిణ ప్రదేశ్ అని ఇలా ఇలా అంటూ ఉంటారు. ఇవన్నీ సెంట్రల్ పార్టీ. ఏ పార్టీ అయినా ఇవాళ కాంగ్రెస్ కానీ లేకపోతే బీజేపీ కానీ ఇవి సెంట్రల్ పార్టీ అయినా కొన్ని సెంట్రల్ పార్టీలు ఉంటాయి, అక్కడ నుండే ఇటు వస్తాయి.
B J P.
కొన్ని ప్రాంతీయ పార్టీలు ఉంటాయి, ఇవి ఇక్కడ నుండే మొదలవుతాయి. ఉదాహరణకి టీఆర్ఎస్ కావచ్చు, లేకపోతే టీడీపీ కావచ్చు, ఇవన్నీ ప్రాంతీయంగా వచ్చినటువంటి పార్టీలు ఇక్కడ పనిచేస్తుంటాయి. కానీ ఇప్పుడు ఇలా బీఎస్పీ కావచ్చు, rpi కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్, ఇవన్నీ సెంట్రల్ నుండి వచ్చినటువంటి పార్టీలే. మరి ఇవన్నీ అంతటా పనిచేస్తాయి. కానీ ఇది దూర పార్టీ దగ్గర పార్టీ అనడానికి లేదు. ఇవన్నీ కేంద్రీయంగా రిజిస్ట్రేషన్ అయినటువంటి పార్టీలు, ఎప్పటి నుండో ఉన్నటువంటి పార్టీలు. మనం కేంద్రీయ స్థాయిలో మనం ఆలోచించుకొని రాష్ట్ర స్థాయిలో ప్రాంతీయ పార్టీలో మనం పనిచేసుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు ఎంతగానో ఉంది. అయితే ఇక్కడ ముఖ్యంగా మనము దేశవారీగా కానీ రాష్ట్రవారీగా కానీ మనం ఆలోచించుకున్నట్లయితే ఎక్కువ మంది జనాభా పేదవాళ్ళు ఉన్నారు, తక్కువ మంది మాత్రమే ధనికులు ఉన్నారు. అది దేశీయంగా కానీ రాష్ట్రీయంగా కానీ. అయితే ఈ పోరాటం ఎవరి మధ్యలో ఉంది అని అంటే పేదల మధ్య, ఉన్నతుల మధ్య. ఈ పోరాటం ఉన్నది ఎవరి మధ్య అంటే పేదల మధ్య, ఉన్నతుల మధ్య. ఇది పోవాలి అని అంటే మనం ఏం చేయాలంటే బహుజనులు ఏకం కావాలి, బహుజన ఐక్యత ఏకం కావాలి. ఉదాహరణకి మనకు ఫ్రీడమ్ వచ్చిన ఎనభై సంవత్సరాల కాలంలో, మనకు ఫ్రీడమ్ వచ్చిన స్వతంత్రం వచ్చిన ఎనభై సంవత్సరాల కాలంలో ఎవరు వెళ్తున్నారు? రెండే తెగలు వెళ్తున్నారు. దాంట్లో ఎవరు? రావులు కావచ్చు, రెడ్డిలు కావచ్చు, ఇవాళ నిన్న మొన్న వెలమాలు కావచ్చు. సో ఒక బీసీ నుండి కానీ ఒక ఎస్సీ ఎస్టీ నుండి కానీ ప్రధాన స్థాయికి పోయినటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఉదాహరణకి అటార్నీ జనరల్లో వాళ్ళే ఉన్నారు, అటా తర్వాత
అడ్వకేట్ జనరల్.
అడ్వకేట్ జనరల్ వాళ్ళే ఉన్నారు, రాష్ట్రపతి స్థాయిలలో వాళ్ళే ఉన్నారు. నిన్న మొన్న ఈ మధ్య కాలంలో ఎస్సీ ఎస్టీలకు ప్రచారం కోసం ఇస్తున్నారే తప్ప, కానీ శాస్త్రీయ పద్ధతిలో వీళ్ళు ఉండాలి అని జనాభా ప్రాతిపదిక ప్రకారంగా ఎన్నుకున్నటువంటి విషయం అయితే లేదు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఉన్నతటువంటి స్థానాలలో ఉన్నత వర్గాలే ఉన్నాయి. కాబట్టి బహుజనులు ముందుకు రావాలి, బహుజనులు ఐక్యత కావాలి. అయినప్పుడు మనం పవర్లోకి పోతాం. పవర్లో ఉన్నప్పుడు ప్రతిదాన్ని సాధించుకోవడానికి మనకు ఎంతో అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇక్కడ ముఖ్యంగా మనకు పంతొమ్మిది వందల యాభై ఆరు సీలింగ్ యాక్ట్ ఏం చెప్తుందంటే భూమి అందరికీ సమానం కావాలనే చెప్తుంది. కానీ చట్టంలో భూమిని సమానం చేయలే, భూమిని హైడ్లో పెట్టింది, దాచిపెట్టబడ్డది. భూమి కొందరి చేతుల్లో ఉంది, పేదల మధ్యలో పేదలకు లేదు, అద్దెకరం నుండి ఎకరం వరకు కూడా లేదు. కాబట్టి మనం ఏం చేయాలి? అసైన్డ్ భూమి ఎంత ఉంది, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన భూమి ఎంత ఉంది, ఈ భూములను డివైడ్ చేస్తే అందరికీ వ్యవసాయ వనరులుగా మారుతాయి అని మన rpi పార్టీ నుండి మనం వీటిని పంచడానికి ముందుండాలి, వీటిని ఎజెండాల ముందు పెట్టుకోవాలి అని నేను కోరుతున్నాను. అసైన్డ్ భూములు చాలా ఉన్నాయి, ఎండోమెంట్స్ భూములు ఉన్నాయి, వర్క్స్ బోర్డ్స్ ఉన్నాయి. వాటిని నిష్ప్రయోజనంగా కాకుండా నిష్ప్రయోజనంగా కాకుండా మనము వ్యవసాయ క్షేత్రాలకు కావచ్చు, లేకపోతే కర్మాగా కర్మాగార కేంద్రాలకు కావచ్చు కనుక చేస్తే, వాటిని కనుక వాటి కోసం కనుక వాటిని అలాట్ చేస్తే మనం ఉత్పత్తి రంగాల్లోకి ముందు పోతాం. ఉత్పత్తి ఉత్పత్తి రంగాలు కనుక ముందుకు వస్తే, ఉత్పత్తి రంగాలు కనుక అయితే నిరుద్యోగ సమస్య పోతుంది అని మనం చెప్పుకోవచ్చు. కానీ నిష్ప్రయోజనంగా కొన్నింటిని భూములను ఖాళీగా ఉంచి వాటిని ఏం చేయకుండా ఉంటే వ్యవసాయాలు వ్యవసాయ క్షేత్రాలు ఆగిపోతాయని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ లెక్క ప్రకారంగా ఎక్కడ జనాభా ఎంత ఉందో, ఎక్కడ భూమి ఎంత ఉందో, భూమి బై డివైడ్ జనాభా, భూమి ఎంత ఉందో జనాభాను అంత వేసి డివైడ్ చేస్తే అందరికీ ఎకరమా, రెండు ఎకరాల, మూడు ఎకరాల, ఏ ప్రాంతంలో ఎంత భూమి ఉంది, ఏ ప్రాంతంలో ఎంత జనాభా ఉంది, దాన్ని డివైడ్ చేసుకోవాలి. చేసుకుంటే అందరికి సమానమైనటువంటి భూమి వస్తుంది అని నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ రాజకీయంగా మన జనగామ నియోజకవర్గం కావచ్చు, జనగామ జిల్లాలో కావచ్చు, ఏం జరుగుతుంది అని అంటే ప్రతిసారి బహుజనులు ఓటింగ్ చేసే సమయంలో ప్రతిసారి ఎలక్షన్ టైంలో టికెట్ తీసుకొని వచ్చే సమయంలో ఒకసారి సిగ్నేచర్ మ్యాచ్ అవుతలేదని, ఒకసారి సిగ్నేచర్ చేయలేదని ఈ విధంగా జరుగుతున్నటువంటి సమయాలు ఉన్నాయి. కానీ రానున్నటువంటి రోజుల్లో సిగ్నేచర్ మ్యాచింగ్లో కానీ లేకపోతే పవర్ ఇవ్వలేదని, టికెట్ ఇవ్వలేదనే విషయము ఉండబోదు. ఏదైతే మాట rpi నుండి ఖరారు చేసిండ్రో ఆ మాట మీద rpi పార్టీ ఉంటుంది అని నేను తెలియజేస్తున్నాను.
ఒక చైతన్య రథాన్ని మోసుకెళ్తున్న త్యాగమూర్తులు, రెండు రాష్ట్రాల ఇన్ఛార్జి మేజర్ చంద్రకాంత్ గారికి, అదేవిధంగా ఎట్లాగైతే తన కుటుంబాన్ని త్యాగం చేశాడో బాబాసాహెబ్ అంబేద్కర్, అదే పందాల పోతూ తన జీవితాన్నే కాదు తన జీవితాన్ని కూడా త్యాగం చేసి ఈ సమాజంలో పేదోనికి ఉన్నోనికి మధ్యన జరుగుతున్న యుద్ధంలో పాలు పంచుకొని పేదోలు కూడా రాజ్యం ఏలాలి, అంబేద్కర్ రాజ్యం రావాలనే సదుద్దేశంతో తన జీవితాన్ని త్యాగం చేస్తూ ఆ త్యాగం చేసిన ఆ జీవితానికి వారి సతీమణి రెండు వందల శాతం సపోర్ట్గా ఉంటూ ముందుకు సాగుతున్న రాష్ట్ర అధ్యక్షులు గాలి వినోద్ కుమార్ గారికి, అదేవిధంగా ఈరోజు ఈ సామాజిక చైతన్యంలో భాగంగా Republic Party of India party మాత్రమే ఈ సమాజానికి ఒక విప్లవాత్మకమైనటువంటి మెసేజ్ను, మార్పును తీసుకొత్తదనేటువంటి సదుద్దేశంతో జనగామ జిల్లా అధ్యక్షులుగా తీసుకోవడానికి ఒక చైతన్యవంతమైన ఆలోచన గల వారు రాజేందర్ ఈరోజు అధ్యక్షులు కానీ, ఇంకా మిగతా ప్రధాన కార్యదర్శులుగా, మిగతా బాడీ సభ్యులుగా మేమున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎక్కడో పుట్టిండు, తన త్యాగం వలన ఈరోజు ఇంత స్వేచ్ఛగా మేము బతుకుతున్నాం. ఆ త్యాగంలో మేము కూడా సమిధలుగా పాలు పంచుకుంటామని ముందుకొచ్చిన అంబేద్కర్ వారసులకు స్వాగతం, సుస్వాగతం. ఒక్కటే, రాబోయే రోజుల్లో మరి ఉన్నత వర్గాలకు పేదలకు మధ్యన యుద్ధం నడుస్తుంది. ఉత్తమ ముచ్చట్లు చెప్పడం ఇవాళ మొదలు పెడితే రేపు ఈ టైం దాకా ఉన్నారు. కానీ శాస్త్రీయంగా జ్ఞానవంతమైన ఆలోచనతో ఇప్పుడున్న జాతీయ పార్టీలలో ఇంత జ్ఞానం ఉండి ఈ ఆలోచన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఆచరణలో పెట్టేటువంటి పార్టీ ఇంతవరకు ఇంకా రాలే. బొమ్మలు పెట్టి దండలేసి జేజేలు కొట్టించుకొని వెళ్ళేటువంటి ఈ సందర్భంలో ఆలోచనలే ఆచరణలైతే మనిషే మహనీయుడవుతాడని బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే కంకణం కట్టుకున్నాడో ఆ అతని యొక్క ఆలోచనను ముందుకు తీసుకుపోవడానికి మరి rpi పార్టీ ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ అయింది. దానికి త్యాగమూర్తులుగా, జ్ఞానవంతులుగా మరి చైతన్య రథాన్ని రాష్ట్ర నలుము నలుమూలలా తీసుకెళ్ళి మన జాతి బిడ్డలు ఎందుకు ప్రజా ప్రతినిధులుగా, ఎందుకు మన వాళ్ళు వేరే పార్టీలలో అవమానాలు పడుతూ ఉంటున్నారు, కాలం చెల్లింది, ఇప్పుడు మిమ్మల్ని ఆదరించడానికి, మనల్ని ఆదరించడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ మనువడైనటువంటి యశ్వంత్ అంబేద్కర్ గారు ఈ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి దీనిని ముందుకు తీసుకుపోవడానికి మరి కంకణం కట్టుకొని ఇప్పటి వరకు తొమ్మిది జిల్లాలైనాయి. ఇప్పుడు పదో జిల్లాను ఇక్కడ ఈరోజు ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో మన ప్రతినిధులుగా మనం ప్రకటిస్తూ వచ్చే ఎన్నికల్లో ప్రతి సందర్భంలో కూడా రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అనేటువంటిది ముందంజలో ఉంటుందని, ఉండటానికి ఈ ఎవరైతే క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారో ఈ నాయకులు, ఈ జ్ఞానవంతులు, బహుముఖ ప్రజ్ఞశాలులు మన వెంట ఉండి నడిపిస్తారని, నడిపించే మార్గంలో ఇది ఒక త్యాగశీలి పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పుడు తను తన కుటు తన జాతులకు న్యాయం జరుగుతలేదని రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా పెట్టిండు. మరి ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఈ మట్టిలో పుట్టినవాడు పుట్టడం మన చేతిలో లేదు, మరణించడం మన చేతిలో లేదు. మరి ఈ మధ్య కాలం అయితే ఏదైతుందో ఈ దేశాన్ని దాన్ని కాళోజీ గారు ఎట్లా అన్నారో ఆ యొక్క ఆలోచనకు కట్టుబడి ఉండి మరి వీరు ఇరువురు వారి యొక్క సమయాన్ని, వాళ్ళ యొక్క ఆర్థిక వనరులను, వాళ్ళ యొక్క సుఖాలను పక్కకు పెట్టి ఎట్లాగైతే బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవితాన్ని మొత్తం త్యాగం చేసిండో అదే రకంగా వీళ్ళు చేయడానికి ముందుకు వచ్చిర్రు. చా కాబట్టి ప్రియమైన మిత్రులారా, చదువుకున్న మేధావులారా, పేదోళ్లకు ఉన్నోళ్లకు మధ్యన ఇది యుద్ధం. ఒక దళితులే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మీ ఆలోచనలు కూడా పేదోడు ఉన్నతంగా ఎదగటానికి మనకున్న ఈ జీవిత కాలంలో ఏం చేద్దామో మీరు కూడా మెసేజ్ రూపంలో కానీ మీ ఆలోచనలు కానీ పాలు పంచుకొని రాబోయే రోజుల్లో పేదోళ్ళు కూడా రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తూ ఆ రాజ్యమే అంబేద్కర్ రాజ్యం కావాలని దృఢ సంకల్పంతో ముందుకు సాగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు.